ఆశీర్వాదాలు ఎందుకు ఆలస్యం అవుతున్నాయి? మన జీవితంలో మనం ప్రార్థన చేస్తాము, దేవుని ఆశీర్వాదాన్ని కోరుతాము. కానీ కొన్నిసార్లు ఏం చేసేదు, ఆశీర్వాదం రాదు అనిపిస్తుంది. ఎందుకంటే దేవుడు మన ఆశీర్వాదాలను ఆలస్యం చేయడం మాత్రమే కాదు, మన కోసం మరింత గొప్ప ప్లాన్ పెట్టాడు. ఒకటి, మన పాపం కారణంగా. యెషయా యాభై తొమ్మిది రెండులో చెబుతుంది, మీ పాపాలు మీ దేవుని నుంచి మిమ్మల్ని దూరం చేస్తాయి. మనలో దాగి ఉన్న అవిధేయత, పాపం లేదా నిజాయితీ లోపం మన ప్రార్థనలు దేవుని ముందుకు చేరకుండా చేస్తాయి. మనం ముందుగా మన హృదయాన్ని పరిశుభ్రం చేసుకోవాలి. ప్రభువు చెబుతున్నాడు, మనలో శాంతి, క్షమ, నిజాయితీ ఉంటే ఆశీర్వాదాలు తక్షణమే వస్తాయి. రెండు, దేవుని సమయం. ప్రసంగి మూడు పదకొండు ప్రకారం అన్నీ తన సమయములో సుందరంగా జరుగును. మనకు కావలసినది ఇప్పుడు ఉండకపోవచ్చు, కాని దేవుడు సరైన సమయం వచ్చేసరికి ఇస్తాడు. ఆ ఆలస్యం మన జీవితాన్ని సిద్ధం చేస్తుంది, మన ధైర్యాన్ని పెంచుతుంది, మన నమ్మకాన్ని పరీక్షిస్తుంది. మూడు, విశ్వాసం లోపించడం. యాకోబు ఒకటి ఆరు నుండి ఏడు చెబుతుంది, సందేహం లేకుండా విశ్వాసంతో అడిగినవాడు పొందును, కాని రెండు మనస్సు గలవాడు ఏదీ పొందలేడు. మనకు కావలసినది నమ్మకం. మన ప్రార్థనలను ప్రభువు శ్రద్ధగా వింటాడు. విశ్వాసం లేకపోతే ఆశీర్వాదం నిలిచిపోతుంది. నాలుగు, స్వార్థం కారణంగా. యాకోబు నాలుగు మూడు ప్రకారం మీరు అడుగుతున్నది స్వార్థంగా, చెడుగా ఉన్న కారణంగా పొందలేదని తెలుసుకోండి. మన ప్రార్థనలు కేవలం మన అవసరాలకు మాత్రమే కాకుండా ఇతరుల కోసం, దేవుని యోచన కోసం ఉండాలి. స్వార్థం మన ఆశీర్వాదాలను బ్లాక్ చేస్తుంది. దేవుడు మనల్ని సిద్ధం చేస్తున్న సమయం. కొన్నిసార్లు ఆశీర్వాదం ముందే వస్తే మనం దాన్ని భరించలేం. దేవుడు మనలో శక్తి, ఓర్పు, జ్ఞానం పెంచి మన ముందుకు తీసుకువెళ్తాడు. ఆలస్యం అంటే నిరాకరణ కాదు, తయారీ సమయం మాత్రమే. అందుకే మీ ఆశీర్వాదం రాలేదని నిరాశపడకండి. ప్రతి ఆలస్యం, ప్రతి నిరాశ దేవుని ప్రత్యేక యోచనలో భాగం. భయపడకండి, ధైర్యంగా ఉండండి. విశ్వాసంతో దేవుని సమయాన్ని ఎదురు చూడండి. మీ ఆశీర్వాదం సరిగ్గా, అద్భుతంగా, పూర్తి సమయానికి వస్తుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ నొక్కి తాజా వీడియోలు మిస్ అవ్వకుండా చూడండి. Praise the Lord.